ఈ ప్రత్యేకమైన సమయంలో నేను ఒక చరిత్రలో జరిగినటువంటి ఒక ఇన్స్పైరింగ్ టెస్టిమనీ, ఇన్స్పైరింగ్ స్టోరీని మీ ముందుంచడానికి ఇష్టపడతా ఉన్నానండి. అమెరికా దేశంలో డబ్ల్యూ మిచెల్ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. ఈ వ్యక్తి తన జీవితంలో ఉన్నతమైన స్థానానికి వచ్చాడంటూ ఏ విధమైన సందేహం లేదు. సో ఈ వ్యక్తి నలభై ఆరో సంవత్సరంలో ఉన్నప్పుడు ఒకసారి ఒక బైక్ మీద తను వెళ్తున్నప్పుడు ఒక ట్రక్ కిందకు వెళ్ళిపోతాడండి. ట్రక్ కిందకు వెళ్ళిపోయిన తర్వాత ఆ ట్రక్కు ఉన్నటువంటి ఆ డీజిల్ ట్యాంక్ ఏదైతే ఉంటుందో అది బర్స్ట్ అయిపోద్ది. బర్స్ట్ అయిపోయినప్పుడు ఈ వ్యక్తి యొక్క శరీరం సెవెంటీ పర్సెంట్ కాలిపోద్దండి. సెవెంటీ పర్సెంట్ కాలిపోద్ది. హాస్పిటల్ తీసుకెళ్తారు, మొత్తం శరీరం అంతా కూడా కాలిపోయింది. ఈ యొక్క వేళ్ళు కూడా ఈ పైనంతా కాలిపోవడం ద్వారా వేళ్ళు కూడా తీసేస్తారండి ఈ వ్యక్తికి. హాస్పిటల్లో చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. సెవెంటీ పర్సెంట్ కాలిపోయాడంటే చచ్చిపోతారని అందరూ అనుకున్నారు. కానీ అతడు దేవుని మీద ఉన్నటువంటి తన యొక్క విశ్వాసం, తన మీద తనకున్నటువంటి విశ్వాసం, దేవుడు నన్ను ఒక ఒట్టి వ్యక్తిగా ఈ లోకంలో సృజించలేదు, నా ద్వారా దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది, నేను గెలవాలి, నేను ఓడిపోవడానికి వీల్లేదని ప్రభు సన్నిధిలో తన జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకున్నాడు ఈ యొక్క డబ్ల్యూ మిచెల్ అనేటువంటి వ్యక్తి. సో దేవుని మహాకృపను బట్టి ఆ వ్యక్తి స్వస్థపరచబడతాడు. కొన్ని నెలల్లోనే ఆ వ్యక్తి సుమారుగా పదహారు ప్లాస్టిక్ సర్జరీస్ అయినాయండి. తన ముఖానికి ఎన్ని సర్జరీస్ అయినాయి? Plastic surgeries. తన యొక్క స్కిన్ అంతా కూడా ఊడిపోయింది. స్కిన్ అంతా కూడా కాలిపోతే మరొక స్కిన్ని అతనికి అతికించడం జరిగింది. ఎట్టకేలకు ఆ వ్యక్తి హీల్ అవుతాడు. హీల్ అయిన తర్వాత చాలామంది అనుకుంటారు, ఇంత భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది కదా, ఇంట్లోనే ఉండిపోతాడు, నిజంగా ఇంటికి మాత్రమే పరిమితం అయిపోతాడు అనుకున్నారు. కానీ ఆ వ్యక్తి ఒక ఆత్మవిశ్వాసంతో, దేవుని యెడల విశ్వాసంతో, I can do all things through Jesus who will strengthens me, నన్ను బలపరచు దేవుని సమస్తమును చేయగలను అనే విశ్వాసంతో, నిరీక్షణతో ఆ వ్యక్తి ఆ యొక్క కాలిపోయిన తర్వాత, ఆ యొక్క యాక్సిడెంట్ అయిన తర్వాత నెమ్మదిగా అమెరికాలో ఒక చాపర్కి ఒక పైలట్గా మారతాడు. ఏమండి, అటువంటి పరిస్థితులు అందరూ కూడా ఇంత భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది, నేను ఎందుకు పనిచేయనేమో, డెబ్బై శాతం శరీరం కాలిపోయింది, ఎక్కడికి వెళ్ళినా నా ముఖం చూసిన నన్ను అసహించుకుంటారేమో అనుకున్నారు అనుకుంటారు. కానీ ఆ వ్యక్తి దేవుని మీద నమ్మకంతో, దేవుని మీద అచంచల విశ్వాసంతో ఒక అమెరికాలో ఒక ప్రొఫెషనల్ ఏరోప్లేన్ పైలట్గా అతడి అపాయింట్మెంట్ తీసుకుంటాడు. సో చక్కగా హెలికాప్టర్ నడుపుతూ ఉంటాడు, పైలట్గా తన యొక్క జీవితాన్ని ముందు కొనసాగిస్తుంటాడు. అటు తర్వాత తను కాలిపోయిన తర్వాత, తన యొక్క శరీరం కాలిపోయిన తర్వాత ఒక బిజినెస్ని ప్రారంభిస్తాడండి. బిజినెస్ని ప్రారంభిస్తాడు. ఒక శ్రేష్టమైన బిజినెస్ని అతను ప్రారంభించిన తర్వాత ఆ బిజినెస్ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు నడుస్తూ ఉంటుంది. నిజంగా తన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానానికి వచ్చిన తర్వాత ఒకసారి ఒక చార్టెడ్ ఫ్లైట్లో వారి యొక్క సిబ్బందిని అంతా కూడా వేసుకుని ఒక ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఒక టెర్రబుల్ యాక్సిడెంట్ మళ్ళా జరిగింది. అదేంటంటే, సో అది ఎగురుతూ ఉన్నప్పుడు క్రాష్ అయిపోయి కింద పడిపోయిందండి.
ఆ ఏరోప్లేన్ అనేటువంటిది కింద పడిపోతే సో చాలా మందికి స్వల్ప గాయాలని, కానీ ఈ వ్యక్తి ఆ యొక్క క్రాష్లో బయటకు వద్దాం అనుకుంటాడు, సీట్లోంచి బయటకు వద్దాం అనుకుంటాడు, కానీ తనకేం అర్థం కావట్లేదు, బయటకు రాలేకపోతుంటాడు. ఎందుకు నేను బయటకు రాలేకపోతున్నాను అని ఆలోచన చేస్తే ఆ యాక్సిడెంట్లో తన వెన్నుపూస విరిగిపోద్దండి. ఆ వెన్నుపూస విరిగితే ఏమవుతుందంటే తనకి ఈ భాగం నుంచి ఇంక ఏది కూడా పనిచేయదు. సో టోటల్గా ఈ కాళ్ళ దగ్గర నుంచి, ఈ నడుం దగ్గర నుంచి భాగం అంతా కూడా ప్యారలైట్ అయిపోద్ది, అంటే పెరాలసిస్ వచ్చేస్తుంది. ఆ వ్యక్తి ఇంకా నడవలేడు, తనకు స్పర్శ కూడా తెలియదు. అటువంటి టైంలో ఎవరో తన ఆ వ్యక్తిని బయటకు తీసుకొచ్చారు, హాస్పిటల్లో జాయిన్ చేశారు. మరలా కొన్ని నెలలు బెడ్ మీద ఉన్నాడు. ఎందుకు నాకే జరుగుతుంది, ఒక యాక్సిడెంట్లోంచి బయటపడ్డానంటే మరొక యాక్సిడెంట్ జరిగింది, దేవుడు నా జీవితంలో ఆయన ఏ కార్యం చేయట్లేదేమో, దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని దేవుడిని దూషిస్తాం. కానీ ఆ టైంలో కూడా డబ్ల్యూ మిచెల్, సో ప్రభువా ఏది జరిగినా నీ చిత్తమే, ఏది జరిగినా అక్కడ నాకు మాట అంటాడు, life is always happening for us not to us అనే మాట తెలియజేస్తాడు. జీవితంలో ఏది జరిగినా నా కొరకే, జీవితంలో ఏది జరిగినా నా మంచి కొరకే, నాకు కాదు అని ఒక అద్భుతమైనటువంటి పాజిటివ్ కాన్ఫిడెన్స్ కలిగినటువంటి మిచెల్ ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తన జీవిత చరిత్రను ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, తన పుస్తకాన్ని నేను చదువుతున్నప్పుడు కళ్ళ నిండా నీళ్ళు వచ్చినాయండి. నిజంగా ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకున్నటువంటి ఈ యొక్క మిచెల్, సో అంత భయంకరమైనటువంటి పదహారు ఆ ఆపరేషన్ తనకు జరిగినప్పటికీ అతను కనీసం ఫోర్కును కూడా పట్టుకోలేడు. ఆ వ్యక్తి స్పూన్ కూడా పట్టుకోలేని పరిస్థితుల్లో పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తి. ఆ తర్వాత మరలా హెలికాప్టర్ క్రాష్లో మళ్ళా తన యొక్క నడుమంతా కూడా విరిగిపోద్ది, స్పర్శను కోల్పోతాడు, మొత్తం బాడీ అంతా కూడా ప్యారలైట్ అయినప్పటికీ ఆ వ్యక్తిని అందరూ త్రోసేశారు. కానీ దేవుడు మాత్రం ఆ వ్యక్తిని త్రోసివేయలేదు. ఆత్మవిశ్వాసంతో ఒక కంపెనీని ప్రారంభించి, ఒక బిజినెస్ని అతను ప్రారంభించి అమెరికా దేశంలో ఒక మల్టీ మిలియనర్గా అతను ఎదిగిపోయాడు. హల్లెలూయా. ఉన్నతమైన స్థానానికి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. అంత మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో ఆ పరిస్థితుల్లో కూడా ఆ వ్యక్తి స్కై డైవింగ్ చేస్తాడండి. సుమారుగా పదిహేను వందల అడుగుల ఎత్తులో విమానం నుంచి దూకేస్తారు. నేను కూడా దుబాయ్ వెళ్ళినప్పుడు ఆ స్కై డైవింగ్కి ఒక సహోదరుడు తీసుకెళ్ళాడు. పాస్టర్ గారు, మీరు ఈ యొక్క స్కై డైవింగ్ చేయాలండి, నేనే స్పాన్సర్ చేస్తాను ఈ టికెట్ అంతా కూడా మీరు చేయాలన్నప్పుడు నేను ఆ పదమూడు వందల అడుగుల నుంచి దూకేయటమే అండి, దూకేయటమే అనమాట. అంత ఎత్తు నుంచి ఆ స్కై డైవింగ్ చేయాలంటే గుండెలకి చాలా ధైర్యం కావాలా. చాలామంది స్కై డైవింగ్లో చాలామంది కార్డియాక్ ప్రాబ్లమ్స్ వచ్చేసినటువంటి వారు కూడా ఉన్నారు. దేవుని కృప నేను కూడా చేశాను. నేను చేయటం ఒక ఎత్తు, కానీ ఆ వ్యక్తి మొత్తం పెరాలసిస్ వచ్చిన వ్యక్తి, డెబ్బై శాతం శరీరం కాలిపోయిన వ్యక్తి కూడా స్కై డైవింగ్ చేస్తుంటాడు. ఆ తర్వాత వైట్ వాటర్ రాఫ్టింగ్ అంటారు. అంటే సో చాలా చాలా నదుల్లో ఆ వ్యక్తి రాఫ్టింగ్ చేసేటువంటి గొప్ప అలవాటు అతనికి ఉంది. ఇవన్నీ నేర్చుకున్నాడండి ఆ టైంలో. యవనస్తులారా, మనందరూ కూడా గొప్ప ప్రేరణ పొందాల. అటువంటి పరిస్థితుల్లో మనకే వస్తే కనుక మొత్తం లైఫ్ అంతా చుట్టబెట్టేసి పక్కన కూర్చుంటాం. దేవుడు నాకు అన్యాయం చేశాడు పాస్టర్ గారు, దేవుడు నాకు అన్యాయం చేసేసాడు అని అంటాం. కానీ I can do all things through Jesus who will strengthens me. ఒకళ్ళు ఉద్యోగాన్ని కోల్పోయావా, ప్రయాసపడు, దేవుని పాదాలు పట్టుకో, దేవుడు ఉన్నతమైన ఉద్యోగాన్ని నీకు ఇస్తాడు. ఒకవేళ ఎగ్జామినేషన్లో ఫెయిల్ అయిపోయావా, దేవుడు ఉత్తీర్ణతనిస్తాడు. ఉన్నతమైన కృపలోకి దేవుడు నడిపిస్తాడు. నీ పట్టుదల మాత్రం విడిచిపెట్టద్దు, ప్రభువునందు విశ్వాసం మాత్రం విడిచిపెట్టద్దు. ప్రభువు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆ వ్యక్తికి అనిపించింది ప్రజాసేవ కూడా చేయాలని పాలిటిక్స్లోకి అడుగుపెట్టాడు. ఏమంటే ముఖమంతా కాలిపోయి ఇటువంటి పాలిటిక్స్లోకి వచ్చి ఏం సాధిస్తాడు, ప్రజాసేవ ఏం చేస్తాడని చెప్పి అందులో కూడా రాణించగలిగాడు ఈ వ్యక్తి. ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్గా కూడా ఈ వ్యక్తి ముందుకొచ్చాడు. అంత మాత్రమే కాదు, is a respected public speaker అండి. అనేక వేలాది మంది అద్భుతంగా మాట్లాడగలుగుతాడు. ఆ స్కిల్ని కూడా డెవలప్ చేశాడు ఈ వ్యక్తి. ఒక మోటివేషనల్ స్పీకర్గా ప్రపంచవ్యాప్తంగా ముందుకు కొనసాగుతున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ తర్వాత ఆ వ్యక్తి ఒక మాస్టర్ డిగ్రీ కూడా చదివాడండి. ఆ తర్వాత ఒక ఈ వ్యక్తి ఒక మాస్టర్ డిగ్రీ చదివాడు. అక్రాస్ the globe అతని పేరు ప్రఖ్యాతులు మారుమ్రోగుతూ ఉన్నాయి. డబ్ల్యూ మిచెల్ ఈరోజు మనందరికీ గొప్ప ఆదర్శప్రాయంగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కొలరాడో అనేటువంటి ఆ స్టేట్కి మేయర్గా కూడా ఈ వ్యక్తి ఎంపికయ్యాడు. కొలరాడో అనేటువంటి స్టేట్కి ఒక మేయర్గా కూడా ఎంపికైతే ఆ టైంలో బిల్ క్లింటన్ అనేటువంటి ఒక అమెరికన్ ప్రెసిడెంట్ ఈ డబ్ల్యూ మిచెల్ కలుసుకుని ఒక మాట అంటున్నాడు. ఏమనంటే, అయ్యా, ఇన్ని యాక్సిడెంట్లు జరిగినా, ఇంత దుర్భరమైన పరిస్థితికి వెళ్ళిపోయినా, నీ శరీరం అంతా కూడా ప్యారలైట్ అయిపోయినా, డెబ్బై శాతం నీ శరీరం కాలిపోయినా, ఇంత ఆత్మవిశ్వాసంగా ఎలా ఉన్నావయ్యా, ఇంత ధైర్యంగా ఎలా ఉన్నావయ్యా, ఇన్ని కార్యాలు ఎలా చేయగలుగుతున్నావు అంటే ఆ వ్యక్తి ఒకటే చెప్పాడు, I can do all things through Jesus who will strengthens me. నన్ను బలపరచు దేవుని సమస్తం నేను చేస్తానని ఆ యొక్క ప్రెసిడెంట్కి చెప్పినప్పుడు ఆ వ్యక్తి కూడా ఆశ్చర్యపోయాడండి. అతను ఆ వ్యక్తి ఏమంటున్నాడు తెలుసా? విలేకరులు అందరూ అడిగారు, అయ్యా నువ్వు ఎలా చేయగలుగుతున్నావు, ఇన్ని కార్యాలు నువ్వు ఎలా చేయగలుగుతున్నావు, అయినా సరే ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఆత్మవిశ్వాసం, ఎక్కడి నుంచి వస్తుంది ఈ ప్రేరణ అంటే ఆ వ్యక్తి చెప్పింది ఏంటో తెలుసా? Life is all about happenings for us, not to us. Life is always happening for us, not to us. ఏ కార్యం జరిగినా నా యొక్క మేలు కొరకే, ఏ కార్యం జరిగినా నాకు ఒక అది అవకాశమే. నా జీవితంలో ఏ ప్రమాదం జరిగినా నాకు ఒక నూతన అవకాశాన్ని అది ఇచ్చింది. ప్రభువుని బట్టి నేను సమస్తమును చేయగలనని ఈ డబ్ల్యూ మిచెల్ ఈరోజు మనందరికీ కూడా గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు. ఒకసారి గట్టిగా అతనికి చప్పట్లు కొడదాం ఈ రోజున. గొప్ప ప్రేరణ, గొప్ప మోటివేషన్, గొప్ప ఇన్స్పైరబుల్ టెస్టిమనీని మన యొక్క ప్రత్యేకమైన సమయంలో మనం విన్నాం. నిజమేనండి, మన జీవితంలో దేవుడు ఏది అనుమతించినా అది మన మేలు కొరకే. తగిన కాలం ముందు దేవుడిని హెచ్చిస్తాడు. ప్రియ యవ్వన తమ్ముడు, ప్రియ యవ్వన చెల్లి, దేవుడు తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చిస్తాడు.
ఉన్నతమైన స్థానాన్ని నడిపిస్తాడు, ఉన్నతమైన కృపలోకి నడిపిస్తాడు. నువ్వు వెయిట్ చేయగలిగితే, దేవుని కృపలో విశ్వాసముతోనూ నిరీక్షణతోనూ రక్షణ పొందుకుని దేవుని కొరకు నువ్వు ఆశపడితే దేవుడు ఒక టైంలో ఉన్నతమైనటువంటి స్థానానికి నడిపిస్తాడు. అనేక మందికి ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తాడు, అనేక మందికి జీవితాన్ని ఇచ్చేటువంటి వ్యక్తిగా నిన్ను చేస్తాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఈ మాటను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. I can do all things through Jesus who will strengthens me. నన్ను బలపరచు దేవుని సమస్తమును చేస్తాను. మీరు జీవితంలో మొహమాటాన్ని విడిచిపెట్టేసేయండి. మీరు విజయం సాధించాలంటే మొహమాటాన్ని విడిచిపెట్టండి, సిగ్గును విడిచిపెట్టండి, భయాన్ని విడిచిపెట్టండి. మూడు విషయాలు చెప్పాను మీకు. ఏంటి? ఒకటి భయం. మన జీవితంలో ఈ భయం ఉంది చూసారా, మనం ముందుకెళ్ళనివ్వదు. ప్రతిదానికి భయమే. అమ్మా సాక్ష్యం చెప్పండి అమ్మా అంటే భయం అన్నా అంటావు. ఏమన్నా ఇదేమన్నా రాకెట్ సైన్సా? దేవుడు నీ జీవితంలో చేసినటువంటి మేలును, ఉపకారాల్ని ముందుకొచ్చి సంఘం ఎదుట నిలబడితే దేవుడు నిన్ను వాడుకుంటాడు. కొంతమందికి మొహమాటం, ప్రతిదానికి మొహమాటమే. తద్వారా నువ్వు విజయాన్ని సాధించలేకపోతున్నావు. మూడోదిగా సిగ్గు. ఈ మూడింటిని నువ్వు వదిలివేయగలిగితే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు నీకు విజయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు విజయ వీరుడు. ఆయన అన్నింటినీ జయించాడు కదా. ఆయన పాపాన్ని జయించాడు, లోకాన్ని జయించాడు, సాతాన్ని జయించాడు, సాతాను శక్తులను జయించాడు. ఈ ప్రపంచంలో సాతాను సంబంధించిన ఆల్ పవర్స్ని ఆయన కాంకర్ చేశాడు. He conquered death, he conquered grave, he conquered devil, he conquered death, he conquered all the political powers of this world. ఈ ప్రపంచంలో ప్రతి శక్తి మీద విజయాన్ని సాధించినటువంటి వాడు అధికారము కలిగినటువంటి దేవుడు. హల్లెలూయా. మన ప్రభు ఎవరు? అధికారము కలిగినటువంటి దేవుడు. Is the God who is having authority over everything. ఆయనకి సమస్తం మీద కూడా అధికారం ఉంది. నీ మీద, నీ వ్యాధుల మీద, ఒకవేళ నీ జీవితంలో దురాత్మ శక్తుల చేత నీ పీడించబడుతున్నట్లయితే ఆ దురాత్మ శక్తుల మీద కూడా నా ప్రభువుకి అధికారం ఉంది.